పూలే. జై పూలే.
జై జై పూలే.
జై పూలే.
జై జై పూలే.
దండం పెట్టుకో, అందరు దండం పెట్టుకో. స్టార్ట్ అయ్యింది. ఈరోజు చదువుల తల్లి సావిత్రిబాయి పూలే గారి 194వ జయంతి సందర్భంగా రాజన్న సిరిసిల్ల బహుజన సేన ఆర్గనైజేషన్ ఆధ్వర్యంలో మా కుటుంబ సభ్యుల మధ్యలో నిర్వహించుకోవడం చాలా సంతోషకరం. అణగారిన వర్గాలకు అక్షరాన్ని ఆయుధంగా అందించడం కోసం ఎన్నో అవమానాలను, ఎన్నో అడ్డంకులను ఎదుర్కొని దేశంలోనే మొదటి పంతులమ్మగా బడిలో పాఠాలు చెప్పి మహిళలకు చదువును అందించిన మహోన్నతమైన వ్యక్తి సావిత్రిబాయి పూలే గారు. వారి పోరాటం వలనే ఈరోజు మహిళలు చదువుకోవడానికి అవకాశం కలిగిందనే విషయాన్ని వారి జయంతి సందర్భంగా గుర్తు చేసుకుంటూ, వారు చదువు అనేది అగ్రవర్ణ కులాలకే అంకితం చేయాలనే మతోన్మాదుల కుట్రను తరిమి కొట్టిన మహాత్మా జ్యోతిరావు పూలే మరియు సావిత్రిబాయి పూలే గారి యొక్క విగ్రహం వేములవాడలో లేకపోవడం చాలా బాధాకరం. మహనీయుల యొక్క స్ఫూర్తి అనేది నేటి తరం సమాజానికి విగ్రహాల రూపకంగా స్ఫూర్తిని అందిస్తుంటుంది. అలాంటి స్ఫూర్తి వేములవాడ పట్టణంలో లేకపోవడం, వారి యొక్క విగ్రహాలు లేకపోవడం చాలా బాధాకరం. వారి యొక్క పోరాట స్ఫూర్తిని నేటి తరం మహిళా లోకం సావిత్రిబాయి పూలే గారి యొక్క స్ఫూర్తిని తీసుకొని వారికి జరుగుతున్న వివక్షతపై పోరాడాల్సిన అవసరం ఉందని ఈ సందర్భంగా గుర్తు చేసుకుంటూ, వారి యొక్క గారి జయంతి కార్యక్రమాన్ని మా కుటుంబ సభ్యుల మధ్య నిర్వహించుకోవడం చాలా సంతోషకరం. ఇట్టి కార్యక్రమానికి సహకరించిన కుటుంబ సభ్యులకు హృదయపూర్వక జైభీములు తెలియజేసుకుంటూ, జై పూలే.
జై జై పూలే.
జై పూలే.
జై జై పూలే.